ఏం చేస్తున్నావు ఇక్కడ?
చేపలు బాగా చేస్తున్నా. చేపలు తెచ్చిచ్చిందమ్మ ఈ అమ్మాయి, ఇది కొయ్యాలంటున్నాను.
ఎవరు తెచ్చిచ్చింది? ఏ కూతురు?
పెద్ద కూతురు. ఏ కూతురు కావాలి నీకు? పెద్ద కూతురు.
పెద్దగా మాట్లాడవా?
మాట్లాడాను కదా.
మన సబ్స్క్రైబర్స్కి వినపడద్దు ఏంది?
వినపడతలేదు చేపలు చేదు.
ఏంది అలా నవ్వుతుంది కూతురు? చెప్పు.
ఈ ఉలసలు భలే ఉంటాయి కూర వండుకుంటే, గుజ్జు ఎగరేసుకుంటే బాగుండు.
ఏం చేయమంటా?
ఇటు చూడు, బాగుంటాయి, బాగుండవి, అంత బాగుంటాయి.
దానికన్నా
అసలు అంత బాగుంటాయి.
చేపలు చేస్తా.
చేపలు తోముతున్నా.
చేపల కూర ఈరోజు మంది చేసి.
పిడతలు.
ఎందుకు ఈ మాస్క్ పెట్టుకుంటున్నావు నువ్వు అసలుకి? మొత్తం చూస్తున్నావు ఏంది? చేపలు కోసేది ఎలా చేయాలి ఏందని చూస్తున్నావా?
మాట బద్దగాలను.
చెప్పు నారాయణ, మాట్లాడవింది.
పొద్దున పూటను మాయపూట రేత్రి 1 గంట దాకా వస్తా.
వచ్చేవాళ్ళే చెప్పాలి.
రేత్రి.
కరోనా ఏమైనా వచ్చింది నారాయణ నీకు? ఏ నారాయణ?
కరోనా కన్నా పెద్ద వచ్చిందంట.
ఆహా, కరోనా వచ్చిందనా? ఆహా, అందుకనే ముందుగానే జాగ్రత్త.
బండి మీద.
మొత్తం కలిసి ఐదారు ఉంటాయేమో.
కానీ పుట్టగొడుగుల కూర ఉంటుంది నారాయణ.
నేను ఇష్టపడి తీసుకుందాం అనుకున్నా.
మాంసం కూర కూడా పనికిరాదు, భలే ఉంటుంది కూర. వండుకునే విధానంలో వండుకోవాలి, సూపర్ ఉంటుంది.
ఏం చేపలు అయ్యి?
చేపలు కాదు, పొడుగుప్పులు.
అయ్యేంటి చేపలు కదా అయ్యి?
భూమి మీద వస్తాయి.
నెడ్లికి.
ఉరుములకు వచ్చింది పుట్టగొడుగులు.
చేపలు కాదు అయ్యి.
ఏం కింద పెట్టు, కింద పెట్టు.
ఏం నారాయణ ఇది?
మట్టి గుడిసె కాలుతుంది అంటాడు.
కొరమినే కదా.
కొరమేను కాదులే, మట్టి గుడిసె.
అయ్యా కళలో.
పట్టిద్దంటుండు, రెండు పడితే.
ఈరోజు మేము మా అక్క అయితే చెరువులో ఏంటి కొరమీను పట్టుకొచ్చేసింది. ఒకటి చిన్నది. మా నాన్నమ్మ ఎదురు పక్కలు తెస్తే ఆ పక్క ఒకటి తీసుకొని కొరమీను పట్టుకొని వచ్చింది చూడండి. బుడ్డది కాదంట, మట్టు గుడిసె అంట ఏందో. వెళ్ళారు మళ్ళీ పట్టుకొస్తారు, మీకు చూపిస్తాం. కానీ నేనేమో తగ్గుతానే అయింది, నేను కూడా వెళ్ళి తీసుకొని వస్తాను.
అది.
రొచ్చులో నీళ్ళు అంట, రొచ్చు నీళ్ళు అంట ఇవి. నాకు మెత్తగా అయిపోతాయేమో. ఉంటా ఉంటు చాలు. శుభ్రంగా బాగా అది ఈగలు తోకలు తీసినాక ఇది శుభ్రంగా ఇలా తోముకోవాలి, ఇలా తోముకోవాలి తేలిసి. మరి గట్టిగా రుద్దితే గిగురు గిగురు అవుతాయి, చిన్న పక్కిలు కదా పులసలు.
అలా రుద్దాలి తేల్చి. రుద్దితే పొట్టంతా పోతుంది.
తెచ్చి.
ఇప్పుడు ఉప్పు వేసి రుద్దుకోవాలి. శుభ్రం క్లీన్ చేయాలి, కడగాలి, రుద్ది.
మీ బామ్మర్ది మాట్లాడి.
ఏ, మీ ఫోన్లో ఉంది.
పని పడలేదు.
పని పాట.
చేపలు అయితే శుభ్రం కడిగేసా.
చింతపండు అయితే పక్కన ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి, కొంచెం నానబెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ పక్కలు శుభ్రం కడిగి ఒక కడాయిలో వేసుకోవాలి. మళ్ళీ 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసి పెట్టుకొని 2 ఉల్లిపాయలు మొత్తం కోసి దాంట్లోకి వేసేసుకోవాలి. టమాటాలు అయితే మనం పిసికి పోసేసుకోవాలి. ఇలా పోసుకుంటే టేస్ట్ అనేది బాగా వచ్చిద్దని. పోసేసుకున్న తర్వాత మళ్ళీ 2 టమాటాలు వేసేసాం కదా, కారం అయితే వేసేసుకోవాలి. కారం వేసేసిన తర్వాత నూనె అయితే పోసేసుకోవాలి. నూనె పోసేసిన తర్వాత బాగా కలపాలి. చేపలు అనేది సరిపోయేంత నూనె పోసేసుకోవాలి. కలిపేసుకోవాలి బాగా నూనె అనేది. ఉప్పు మొత్తం అన్నీ సరిపోయేంత వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేస్తే వేసేసుకోవాలి కొంచెం అయితే. మళ్ళీ చింతపండు రసం అయితే మనం నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసం అయితే పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత శుభ్రం కలిపి పెట్టేసుకోవాలి. మొత్తము బాగా కలిపి పెట్టేసుకోవాలి. చింతపండు రసం అంతా పోసేసుకొని బాగా కలిపెట్టేసుకుందాము. లాస్ట్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. ఫోటో తీసుకుంటా తమ్ముడు.